ఆర్మూర్ ప్రెస్ క్లబ్ జరిగినటువంటి ఎన్నికల్లో నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గాన్ని ఈరోజు ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున సన్మానించడం జరుగుతుంది. ఇందులో అధ్యక్షులుగా సందీప్ గారు, కోశాధికారిగా అబ్దుల్ అజీం గారు, జాయింట్ సెక్రటరీగా చక్రధర్ గారు, ఈసీ మెంబర్గా చేతన్ గారు, సామ మురళి గారు ఎన్నుకోబడ్డారు. వీరంతా చాలా కాలంగా జర్నలిస్టుగా ఆర్మూర్ పట్టణానికి, చుట్టుపక్కల ప్రాంతాలకు ఎంతగానో పనిచేస్తూ అన్ని వర్గాల ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందినటువంటి వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏదైతే ప్రెస్ క్లబ్లో ఎన్నుకోబడ్డారో వాళ్ళకు ఇంకా మరింత బాధ్యతలు పెరిగినాయి. అదే బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను ఎప్పటికప్పుడు కవర్ చేస్తూ ప్రజలకు అందించాలని చెప్పేసి వాళ్ళని కోరుతూ, వీరందరికీ కూడా భవిష్యత్తులో ఇంకా మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం, ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా అందరి ఇంకా ఆశీర్వాదాలు, ఆశయాల్ని అనుగుణంగా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళ పైన నమ్మకం ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. సందీప్ గారిని రండి సందీప్. ఆ?
ఫస్ట్ వాయిస్ చేసిరు మీరు.
దా. మా ఇంకెటు మా వాళ్ళు లేరా?
మీకు మరకం లేరు, ఇక పార్టీ పక్షాన రాస్తామన్నా. Thank you అన్న.
పార్టీ పక్షాన?
పార్టీ పక్షాన రాస్తాను.
First party.
రెండు
అవరే కర్నా. Joint secretary Chakradhar. మళ్ళీ.
తర్వాత.
కంగ్రాచులేషన్స్ చేతన్.
Thank you అన్నగారు, thank you.
Congratulations.
అందరూ గ్రూప్ ఫోటో ఒకటి. సందీప్ భాయ్.